ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పెద్దలకు చిన్నలకు ముందుగా నమస్కారం. మేం చేసే వీడియోలని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధో లోకాన్ సమహర్తుమిహ ప్రవృత్తః. ఋతేపి త్వం నా భవిష్యంతి సర్వే ఏవ స్థితాః ప్రత్యనికేషు యోధః.
అర్జున, ఈ ప్రపంచమునెల్లక నశింపజేయ బలిష్టమైన కాలస్వరూపుడను నేనే. ఈ యుద్ధమునకు సిద్ధపడిన వారిని నీవు చంపకున్నను బ్రతకగల వారెందరునూ లేరు.
ద్రోణం చ భీష్మం చ జయద్రథం చ కర్ణం తత్యనమాపి యోధవీరాన్ మయా హంతస్త్వం జహిమ వ్యధిష్టా యుధ్యస్వ జేతాసి రణే సపత్నన్.
ఇప్పటికే ద్రోణ, భీష్మ, జయద్రథ, కర్ణాది యోధవీరులు నాచే సంహరింపబడిరి. ఇక మిగిలిన శత్రువీరులను నీవే సంహరింపుము.
గదీనాం చక్రహస్తం ఇచ్ఛామి త్వం ద్రష్టుమహం తథైవ తేనైవ రూపేణ చతుర్భుజేన సహస్రబాహో భవ విశ్వమూర్తే సహస్రబాహో భవ విశ్వమూర్తే.
అనేక భుజములు గల నీ విశ్వరూపమును ఉపసంహరించి కిరీటము, గద, చక్రము ధరించిన నీ స్వరూపమును వీక్షింపగోరుచున్నాను.